హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇదంతా హ్యాండ్ వర్క్ అనమాట. ఇది బ్లౌజ్ అనేది ట్రెండింగ్ బ్లౌజులు ఇలాగే శారీలో నుంచి డిజైన్ తీసి ఇలా అనేది మొత్తం ప్రింట్ వేసిన తర్వాత కట్ వర్క్ లాగా చేస్తున్నారు. హెవీ కావాలంటే హ్యాండ్ వర్క్ అనేది యూజ్ చేస్తున్నాం అనమాట. ఈ బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత బ్యాక్ అనేది చూడండి, పూర్తిగా మీకు అర్థమైపోతుంది కదా. ఇలా అనేది పూర్తిగా ఈ కట్ వర్క్స్ అనేవి శారీలో నుంచి డిజైన్ తీయడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ మీకు కొన్ని ఐడియాస్ అనేవి చెప్తాను అనమాట. హ్యాండ్ ఎలా హైలైట్ చేయాలి, అసలు ఈ బ్లౌజ్ ఎంత పడింది, ఎన్ని గంటలు అయిపోయింది, ఎంత తీసుకున్నాం, ప్రతిదీ చెప్తాను. ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి యాభై ఆరు గంటల్లో కంప్లీట్ అయింది. యాభై ఆరు గంటల్లో కంప్లీట్ అయింది. ఎనిమిది వేలు ప్రైస్ అనేది తీసుకోవడం జరిగింది ఈ వర్క్కి. ఇక్కడ చూడండి, పూర్తిగా మీకు దగ్గరగా కనిపిస్తుంది చూసారా హ్యాండ్ వర్క్ అనేది. ఇక బీడ్స్, కొంచెం జర్దోసి ఆకులు తప్ప మిగతా అంతా నార్మలే అనమాట. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలి మీరు, ఒక పాయింట్ అనేది. మేము ఏదైనా ఒక ప్రింట్ అనేది వేసేసి వర్క్ చేసేసిన తర్వాత కట్ వర్క్ కోసం పెన్సిల్తో గీసుకుందాం. ఏ షేపులు అయితే కావాలో ఆ షేపుల కోసం మేము పెన్సిల్తో అనేది మార్కింగ్ చేసి గీసుకుంటామన్నమాట. ఆ తర్వాత కట్ వర్క్ అనేది వేస్తాం, చివర్లో కట్ వర్క్ వేస్తాము, ఓకేనా. ఏదైతే షేపులు వచ్చాయో ఆకులు అవన్నీ పెన్సిల్తో గీసుకుంటాం. చూసారా ఎలా పెన్సిల్తో గీసామో. ఆ తర్వాత లాస్ట్లో ఆ కట్ వర్క్ వేసేటప్పుడు అది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇదంతా ఏంటంటే హ్యాండ్ వర్క్ వర్క్ అనమాట. పూర్తిగా లోంగా నాట్స్, ఇక్కడ ఏంటంటే నాట్స్ అనమాట నిండుగా నింపేసి, దాంతోపాటు కొంచెం బీట్స్ అనేవి వచ్చి జర్దోసివి ఆకులు అక్కడక్కడ చిన్నగా వచ్చాయి. ఇదంతా చూడండి, ఫ్రంట్ అంతా కంప్లీట్ అయిపోయింది. అంటే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన ఫ్రంట్ అనమాట ఇది. ఇలా అనేది వస్తుంది వర్క్ మొత్తం. చూసారు కదా, కట్ వర్క్ అనేది చివర్లో వస్తుంది. ఇలా అనేది పూర్తిగా మీరు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ హ్యాండ్లో నేను ఒక పాయింట్ అనేది చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఒక ఐడియా అనేది వస్తుంది ఇలాంటి వర్కులు చేయడంలో. చూడండి, దానికన్నా ముందు ఏంటంటే ఇవి ఫ్రంట్ అనేది ఇలా కంప్లీట్ అయిపోయినప్పటికీ ఇదంతా ఏంటంటే ప్రిన్స్ కట్ ఫ్రంట్ అనమాట. స్ట్రైట్గా వేసాం, అందుకనే అలా స్ట్రైట్గా వచ్చింది, క్రాస్గా రాలేదు. ఇక్కడ చూడండి, హ్యాండ్ అనేది మీకు కనిపిస్తుంది చూసారా. మేము మ్యాంగో అనేది హైలైట్ చేసాము. ఇక్కడ రెండు పూలు ఉన్నాయి, ఆ రెండు పూలు అనేవి హైలైట్ చేసాము చూసారా, పక్క పక్కనే రెండు పూలు. ఇక్కడ పికాక్ అనేది ఉంది దాని పక్కన. ఇక్కడ చూడండి, అక్కడ పికాక్ అనేది మేము వదిలేసాము, పికాక్ని మేము హైలైట్ చేయలేదు. జస్ట్ వాళ్ళు పికాక్ వద్దన్నారు కస్టమర్స్. ఈ ఈ ఏదైతే ఉన్నాయో ఫ్లవర్స్ మరియు ఆ మ్యాంగో అనేది హైలైట్ చేయమని చెప్పారు. ఇటువైపు రెండు ఫ్లవర్స్, మధ్యలో మ్యాంగో, మరి అటువైపు రెండు ఫ్లవర్స్ అలా వస్తాయన్నమాట. అంటే డిఫరెంట్ టైప్లో అనేది హ్యాండ్ అనేది వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఏంటంటే మీరు హైలైట్ చేయబట్టి ఉంటుంది. మీరు చేసుకోవాలనుకుంటే లైట్గా చేసుకోవచ్చు, లేదా ఇలా నిండుగా కూడా హెవీగా కూడా చేసుకోవచ్చు. కానీ ఈ వర్క్ అంతా ఏంటంటే కంప్లీట్ అయ్యేటప్పటికి మనకి ఎనిమిది వేలు అనేది ప్రైస్ తీసుకున్నాము. హ్యాండ్ అనేది జస్ట్ ఇంతే, ఇవే వచ్చాయి చూసారు కదా. ఇలా వచ్చి సింపుల్గా హ్యాండ్ అనేది సింపుల్గా హైలైట్ చేసేసి ఇలా నిండుగా అనేది బ్యాక్ అంతా ఇలా ఫ్రంట్ టు బ్యాక్ అనేది వేసుకున్నారు అంతే.
ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగే మీరు ఈ వర్క్ అంతా ఏదైనా ఒక శారీలో నుంచి ఆకులు కానీ లేకపోతే ఇలాంటి ఫ్లవర్స్ కానీ తీసి చుట్టూ అనేది నెక్ చుట్టూ మార్కింగ్ చేసేసి ప్రింట్ వేసేసి వర్క్ చేసుకుని తర్వాత కట్ వర్క్ అనేది ఆ షేపులు కుట్టేస్తే ఇలాగే సొంతంగా డిజైన్స్ అనేవి తయారు చేసుకుని వేసుకోవచ్చు. ఇదే ఐడియా అన్నమాట. మీరు ఏ వర్క్ అయినా సింపుల్ వర్క్ అయినా శారీలో నుంచి నాలుగు ఆకులు తీసి ఇలాగే మీరు వర్క్ చేసేసి ప్రింట్ అంతా కట్ వర్క్ అనేది మీరు పెన్సిల్తో గీసుకుని వేసేస్తే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇవి చూసారు కదా, ఇవి ఏంటంటే హ్యాంగింగ్స్ అన్నమాట. అంటే అటు ఇటు రెండు హ్యాంగింగ్స్ అనేవి కుట్టేసి అవి వేలాడేటట్లుగా డోరీలకి వేలాడదీస్తారు బ్లౌజ్కి. అది కూడా ఒక శాంపిల్ అనేది వేసాము. చూసారు కదా, ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో చూసారా? వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి. ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది, life time validity course offer అనేది. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఇది కొన్ని రోజులు మాత్రమే my dear friends. దీని ద్వారా ఏంటంటే మీరు మగ్గం వర్క్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో రావడమే కాకుండా ఒక బుటీక్ పెట్టుకుని మెయింటైన్ చేసే స్థాయిలో అనేది ఈ కోర్స్ యొక్క వాల్యూ అనేది ఉంటుందన్నమాట. కొన్ని రోజులు మాత్రమే మా దగ్గర దొరికే హై క్వాలిటీ ముంబై నీడిల్స్ వల్ల కూడా ఈ వర్క్ అనేది నేర్చుకోవడం అనేది మీకు సాధ్యమైపోతుంది. పూర్తిగా ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూస్తే మీకు పూర్తిగా అర్థమైపోతుంది my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ ఫోర్ కే క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట.
ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.